స్థానిక సంస్థల MLC స్థానానికి నామినేషన్ల ప్రక్రియ సోమవారం ముగిసింది. ప్రస్తుత కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామా చేయడంతో ఖాళీ అయిన ఈ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఇటీవల నోటిఫికేషన్ ను జారీ చేశారు. ఈ నెల 4వ తేదీన నోటిఫికేషన్ ప్రకటించి అదే రోజు నుంచి నామినేషన్లను స్వీకరించే ప్రక్రియను జిల్లా అధికార యంత్రాంగం ప్రారంభించింది. సోమవారం నామినేషన్ల గడువు ముగిసే సమయానికి మొత్తం 16 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. ప్రస్తుత అధికార కాంగ్రెస్ పార్టీ పక్షాన మన్నే జీవన్ రెడ్డి ఒక్కరే 3 సెట్ల నామినేషన్లను సోమవారం దాఖలు చేశారు. ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితికి చెందిన నవీన్ కుమార్ రెడ్డి, నాగర్కుంట లక్ష్మీరెడ్డిలు తమ నామినేషన్లను దాఖలు చేశారు. Munnuru Ravi, Gadela Kumar Goud, S Krishna, Gavinolla Balaram Reddy, Vijaya Mangi, P Sumalatha, M Shankar Naik, Sudarshan Goud, Mohammed Rahim Khan, Srikanth Pillela, Devi Ravinder, R Jeevan Reddy, Sudhakar రెడ్డిలు స్వతంత్ర అభ్యర్థులుగా తమ నామినేషన్లను జిల్లా కలెక్టర్ రవినాయక్ కు సమర్పించారు. దాఖలైన నామినేషన్లకు ఈ నెల 12వ తేదీన అధికారులు స్క్రూటినీ నిర్వహిస్తారని, 14వ తేదీ వరకు నామినేషన్లను విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ నెల 28వ తేదీన ఎన్నికలను నిర్వహించనుండగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 1439 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అందులో 2 ఎంపీలు, 14 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు కాగా 888 మంది ఎంపీటీసీలు, 83 మంది జెడ్పీటీసీలు, 449 మంది కౌన్సిలర్లు ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఏప్రిల్ 2వ తేదీన ఓట్లను లెక్కించి అభ్యర్థుల గెలుపోటములను ప్రకటిస్తారు. కాగా సోమవారం నాటి నామినేషన్ల కార్యక్రమంలో అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి ద్వారా నామినేషన్లను దాఖలు చేయించారు. బీఆర్ఎస్ తరఫున నామినేషన్లను దాఖలు చేసేందుకు అలంపూర్ ఎమ్మెల్యేతో పాటు పలు ప్రాంతాలకు చెందిన జెడ్పీ చైర్మన్లు, జెడ్పీటీసీలు తదితరులు పాల్గొన్నారు.